ఈ రోజుల్లో ఏసీ సర్వసాధారణంగా వాడుతున్నారు. అయితే ఏంటంటే కరెంటు బిల్లు విషయంలోనే భయపడుతున్నారు. 1.5 టన్ను ఏసీని రోజుకి 8 గంటల చొప్పున వాడితే మీకు ఎంత కరెంటు బిల్లు వస్తుందో ఈ వీడియోలో చూద్దాం. ఈ రోజుల్లో చాలా మంది 1.5 టన్ను ఏసీని కొంటున్నారు. నిజానికి గది ఎంత పెద్దది అనే దాన్ని బట్టి ఎంత టన్ను ఏసీ కొనాలో నిర్ణయించుకోవాల్సి ఉంటుంది. గది పరిమాణం పెద్దగా ఉంటే 1.5 లేదా 2 టన్నుల ఏసీ వరకు కొనుక్కోవాల్సి ఉంటుంది. ఏసీ కొంటే ఎండ నుంచి చక్కగానే ఉపశమనం అయితే కలుగుతుంది, కానీ కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోతుంది. ఈ కారణంగానే చాలా మంది ఏసీని కొనే ముందు 1కి 2 సార్లు ఆలోచిస్తారు. చాలా ఇళ్లల్లో ఏసీ ఉంటుంది, కానీ దాన్ని రాత్రి అంతా కూడా నడపరు. ఎందుకంటే కరెంటు బిల్లు ఎక్కువగా వస్తుందనే భయం. ఏసీ ఓ గంట నడిచినా చాలు కరెంటు మీటర్ వేగంగా గిర్రున తిరుగుతుంది. ఫలితంగా నెలాఖరుకు బిల్ అనేది చాలా భారీగా వస్తుంది. ఈరోజు మనం ఒక సాధారణ లెక్కలు వేసినట్లయితే ఏసీ ద్వారా ఎంత కరెంటు కాలుతుందో తెలుసుకోవచ్చు. 1.5 టన్ను ఏసీని రోజుకు 8 గంటలు వాడితే నెలాఖరుకు ఎంత కరెంటును అది కాల్చుతుందో చూద్దాం. మీరు రోజు 8 గంటల పాటు నిరంతరంగా 1.5 టన్నుల ఎల్జీ ఇన్వర్టర్ టెక్నాలజీ కలిగినటువంటి ఏసీని ఉపయోగిస్తారని అనుకుందాం. లేదా మరేదైనా కంపెనీకి చెందిన ఇన్వర్టర్ స్ప్లిట్ ఏసీని మీరు వాడుతున్నారని చెప్పొచ్చు. అయితే ప్రతి ఏసీకి అది ఎంత కాల్చుతుంది అనే వివరాలు మీకు యూజర్ మాన్యువల్లో ఇస్తారు. 1.5 టన్ను ఎల్జీ ఇన్వర్టర్ ఏసీని 80% శక్తితో వాడితే అది మొదటి గంటలో 700 వాట్స్ విద్యుత్ను ఉపయోగిస్తుంది. ఆ తరువాత 4 గంటల పాటు 500 వాట్ల విద్యుత్ ఖర్చు అవుతుంది. ఆ తరువాత 3 గంటలు దాదాపు 200 వాట్ల విద్యుత్ ఖర్చు అవుతుంది. ఇదంతా బయట ఎంత ఉష్ణోగ్రత ఉంది అనే దానిపై ఆధారపడి ఉంటుంది. మనం సగటున లెక్కేయొచ్చు. 1.5 టన్ను ఎల్జీ ఇన్వర్టర్ ఏసీ 8 గంటల పాటు నడిచిన తర్వాత అది మొత్తంగా 3.3 నుంచి 4 యూనిట్ల దాకా కరెంట్ను వాడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అంటే 4 యూనిట్ల వరకు అది కరెంట్ని అయితే కాల్చుతుంది. సో ఇక్కడ ఇచ్చిన లెక్క లేటెస్ట్ టెక్నాలజీ కలిగి ఉన్నటువంటి ఏసీలకు మాత్రమే వర్తిస్తుంది. ముఖ్యంగా ఏంటంటే 4.5 స్టార్ రేటింగ్ నుంచి 5 స్టార్ రేటింగ్ ఉంటాయి కదా, సో వాటికి అనమాట. పాత ఏసీలు అంటే పాత ఏసీలు చూసుకున్నట్లయితే కనుక 2000 నుంచి 2500 వాట్ల శక్తిని వాడుకుంటాయి. కాబట్టి పాత ఏసీలని కొంటే అవి ఎక్కువగా కరెంట్ను వాడుకోవడం జరుగుతుంది. అలాంటి ఏసీలను 8 గంటలు వాడితే దాదాపు ఒక్క రోజులో మీకు 20 యూనిట్లు ఖర్చు అవుతుందన్నమాట. అలా మీరు కొన్నటువంటి 1.5 టన్ను కలిగినటువంటి ఏసీని 8 గంటల పాటు రన్ చేయడం ద్వారా రోజుకి మినిమంలో మినిమం 4 వేసుకోవచ్చు. ఇంకా మీరు ఎక్కువగా వాడితే కనుక 5 యూనిట్ల వరకు కూడా ఖర్చు అవుతుందని చెప్పొచ్చు. ఈ లెక్కన నెలపాటు ఈ విధంగా వాడితే కేవలం ఏసీకి గాను 120 నుంచి 150 యూనిట్లు ఖర్చు అవుతుంది. ఈ ప్రకారం మీకు కరెంటు బిల్లు భారీగానే వస్తుందని చెప్పొచ్చు. అందువల్ల మీరు ఏసీని కొనేటప్పుడు అది ఎన్ని యూనిట్ల కరెంటు వాడుతుందో, తక్కువ యూనిట్లు రావాలంటే రోజు ఎంతసేపు వాడాలో మీరు కొనుక్కునేటటువంటి షాప్ ఏదైతే ఉంటుందో వాళ్ళ దగ్గర క్లియర్గా మీరు తెలుసుకోవాలి ఉంటుంది. లేకపోతే కనుక చాలా భయంకరంగా కరెంట్ని అయితే ఇది కాల్చే అవకాశాలు అయితే ఉంటాయి. మొత్తంగా 1.5 టన్ ఏసీ వచ్చేసి మినిమంలో మినిమం పర్ డేకి వచ్చేసి 4 నుంచి మీరు ఒక మాదిరిగా వాడితే కనుక 4 నుంచి 5 యూనిట్స్ మాత్రం పక్కగా కాలుతుంది. అలా కాదు పాత ఏసీలు కొంటే మాత్రం పర్ డేకి వచ్చేసి 20 యూనిట్స్ వరకు కాలడానికి అయితే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట.